ఈరోజు వంకాయ పచ్చడి చేస్తున్నాను. ఇంకా పెద్ద వంకాయలు రెండు తీసుకున్నాం. ఉన్నాయి ఏం కావాలో చూపిస్తాను. వంకాయ పచ్చడి.
వంకాయ పచ్చడి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
బాగుంటుంది. కాల్చి చేస్తామన్నమాట. ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. రెండు పెద్ద వంకాయలు తీసుకున్నాం. అర కేజీ ఉంటాయన్నమాట.
ఫస్ట్ నూనె డ్రైవా
వంకాయకి కన్నం పెట్టేసుకున్నాక
ఏం చేస్తున్నావమ్మా? ఏంటి అలా గుచ్చుతున్నారు ఏంటండి?
ఇలా గుచ్చాలి. దీంట్లో ఉన్న నీరు బయటకు లాగుతుంది, బాగా కాలుతుంది అన్నమాట.
ఆహా.
ఇలాగే వంకాయకి నాట్లు పెట్టుకుని ఇప్పుడు నూనె రాసుకోవాలి.
నాట్లెట్టాలా?
నూనె రాసుకుంటే తొక్క బాగా వచ్చేస్తుంది అన్నమాట.
అయితే
కాల్చినప్పుడు
తొక్క ఈజీగా వచ్చేయడం కోసం నూనె రాస్తున్నాం.
ఈజీ నూనె రాస్తున్నాం. స్టవ్ వెలిగించుకొని వంకాయ పెట్టుకుందారు. ఒకటి ఒకటి కాల్చుకుందారు, సరిపోదు కదా. ఇన్నాళ్ళైతే బొగ్గులు పొయ్యిలో కాల్చుకుండేవారు, కర్రల పొయ్యి కాబట్టి ఓ పక్కనే నిప్పుల మీద పెట్టేసేవారు. పొయ్యిలో కాల్చుకుంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పొలంలో పొయ్యిలు లేవు కదా, బొగ్గుల పొయ్యి మీదనే కాల్చుకోవచ్చు. కానీ బొగ్గుల పొయ్యి కూడా లేదు మాకు, అందుకనే గ్యాస్ మీద కాలుతుంది.
అలా చిన్న మంట మీదే కాల్చుకోవాలి, ఎందుకంటే లోపల ఉడకదు. మళ్ళీ పెద్ద మంట పెట్టేసుకుంటే పై తొక్క మాడిపోద్ది కాబట్టి
ఉడకదు, మాడిపోద్ది కానీ ఉడకదు. సిమ్లో అయితే బాగా ఉడుకుతుంది లోపల.
అలా చిన్నగా పెట్టుకొని మంట కాల్చుకోవాలి.
కాలిన తర్వాత చూపిస్తాను మళ్ళీని. కళాయి పెట్టుకుంటున్నాం పచ్చిమిరపకాయలు వేపడానికి. వంకాయ పచ్చళ్ళకి పచ్చిమిరపకాయలు ఒక 10 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కట్టలో కొంచెం సగం కొత్తిమీర, 4 ఎల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, పోపడానికి కరివేపాకు, మినపప్పు, ఆవాలు, శనగపప్పు, ఎండుమిరపకాయలు. పచ్చడి కుమ్మేసుకున్న తర్వాత పోపు పెట్టడానికి. ఇది రెండో వంకాయ కాల్చుకుంటున్నాం. ఇంతకే మీకు రోటి పచ్చడి చేసి చూపిస్తున్నాను అనమాట. రోట్లో కుమ్ముతాను చూడండి. వంకాయ రోటి పచ్చడి మిక్సీలో అయితే బాగుంటుంది, రోట్లో చేస్తే టేస్ట్గా ఉంటుంది. కొత్తిమీర వేపుకోవడానికి నూనె కొద్దిగా వేసుకుంటున్నాం. కొంచెం నూనె అయితే వేసుకున్నాం. వేడెక్కిపోయింది, పచ్చిమిరపకాయలు వేసుకున్నారు.
నాటు పెట్టావా పచ్చిమిరపకాయలు?
పెట్టి నాటు పెట్టి, నాటు పెట్టకపోతే తుల్లిపోతాయి. నాటు పెట్టి
ఇప్పుడు మూత పెట్టేసుకో.
మూత పెట్టినా తుల్లకన్నా ఉంటాయి.
ఇవి అయితే బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకోవచ్చా కొత్తిమీర?
పచ్చిమిరపకాయలు తీసేద్దారండి. ఈసారి కొత్తిమీర వేసేస్తున్నాను. ఇది ఇంక స్టవ్ ఆపేసుకుంటున్నాం. చల్లారిన తర్వాత చేసుకుంటాం. పెట్టేస్తున్నాం. ఇంకా కాల్చుకున్నాం కదా, ఇలా నీటిలో ముంచుకుంటున్నాం. నీటిలో ముంచుకుంటే తొక్క బాగా వచ్చేస్తుందని నీటిలో ముంచి ఒలిసి ఉంటుంది చూడండి.
తొక్క బాగా వస్తుంది.
ఒలిసి
మంచి
ఇలాగే తొక్క తీసేసుకుందారే. నీటిలో ముంచితే తొక్క బాగా వస్తుందని తీసుకున్నాం. పుచ్చులు అవి ఉన్నాయో లేదో కూడా చూసుకోవాలి. ఒకసారి పుచ్చులు ఉంటాయి, అందుకనే లోపలంతా చెక్ చేసుకొని ఇంకా ఇలా చేసుకున్నాం.
ఇది లోపల చెక్ చేసుకొని ఇలా
రోట్లో కుమ్ముతాను చూడండి. రోట్లోను ఇంకా 4 ఎల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవన్నీ వేసుకుంటాను. కొంచెం కళ్ళుప్పు, కళ్ళుప్పు అయితే బేగా నలుగుతుంది. చింతపండు
అప్పుడే చింతపండు వేసేసుకోవచ్చా?
అంటే అన్నీ కలిపి దంచేద్దారని. చిన్న నిమ్మకాయల చింతపండు చూద్దాం, కావాల్సి అప్పుడు వేద్దాం. అన్నీ వేసుకున్నాం కదా, ఈసారి ఎలా కుమ్ముకున్నారు. రోట్లో చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. మిక్సీలో అయితే మెత్తగా అయిపోతుంది, ఇదైతే కసాకసా కూడా వస్తుంది.
రోటి పచ్చడి ఆరోగ్యానికి కూడా మంచిది. మిక్సీలో కన్నా ఇలా చేసుకుంటే బాగుంటుంది.
పచ్చిమిరకాయలు, కొత్తిమీర, చింతపండు అన్నీ నలిగిపోయినాయి. ఈసారి ఇంకేంటి వంకాయ వేసుకుందాం. వంకాయ మెత్తగా అయిపోయింది కాబట్టి ఇలా వేసుకుని మెత్తే సరిపోతుంది. అదే మిక్సీలో వేసామనుకో ఈ పాటికి మెత్తగా అయిపోతుంది.
ఈ రోటి పచ్చడి సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
పచ్చడి
అయిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి.
గిన్నెలోకి తీద్దారే. ఈసారి గిన్నెలో తీసేసుకొని పోపు పెట్టుకుంటారు.
ఇప్పుడు గిన్నెలో తీసుకోవాలా? పోపు పెట్టుకోవాలి దీన్ని. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. స్టవ్ వెలిగించుకున్నాం. అదే మూకుట్లో తాలింపు పెట్టేసుకుంటున్నాం.
పచ్చిమిరకాయలు కొత్తిమీర వేపాం కదా, అదే మూకుట్లో తాలింపు పెడుతున్నా.
కొంచెం ఆయిల్ అయితే సరిపోద్ది.
డొక్కుడు వేసుకున్నాను, డొక్కున్నర వేసాను. వేలు మినపప్పు, శనగపప్పు, ఆవాలు నెయ్యి పోపుకి. కరివేపాకు అయితే వేసుకుంటున్నాం.
పోపు పెట్టుకుంటేనే ఏ పచ్చడికైనా రుచి వస్తుంది. పోపు అయితే అయిపోయింది.
కొంచెం వేగాలి కొద్దిగా.
స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
పోపు వేగిపోయింది. ఈసారి పచ్చళ్ళు వేసేస్తున్నాను. పైన కొత్తిమీర కూడా ఒక రబ్బ వేసుకుంటున్నాను. vankaya kothimera పచ్చడి, రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఎలాగొచ్చిందో కామెంట్ పెట్టండి. రోట్లో కుమ్ముకుంటే మంచిది, ఆరోగ్యం కూడా. ఆ రాయి అరిగి మన పచ్చడి రెడీ అయిపోయింది.